ఒకసారి అడవిలో ఒక ఆకలితో ఉన్న సింహం ఒక నక్కకు చెప్పింది, నాకు ఆహారం తెచ్చిపెట్టు, లేని పక్షంలో నిన్నే తినేస్తాను. నక్క దానికి ఒక యుక్తి ఆలోచించింది. అది గాడిద దగ్గరకు వెళ్లి చెప్పింది, రా గాడిద, సింహం నిన్ను అడవికి రాజుగా చేయాలనుకుంటోంది, నా వెంటనే రా. గాడిద అమాయకంగా నమ్మి సింహం దగ్గరకు వచ్చింది. అప్పుడు సింహం దూకి గాడిద చెవులను కొరికివేసింది. గాయపడిన గాడిద తప్పించుకుని పారిపోయింది. అది నక్కను చూసి కోపంగా అరిచింది, నువ్వు నన్ను మోసం చేశావు. నక్క మాయగా నవ్వుతూ చెప్పింది, అయ్యో, అది మోసం కాదు. రాజమకుటం అంటే కిరీటం పెట్టడానికి నీ చెవులను తీసేశాడు. అది విని మళ్లీ గాడిద వచ్చేసింది. ఈసారి సింహం దూకి గాడిద తోకని కొరికివేసింది. మళ్లీ గాడిద బాధపడుతూ ఉండగా నక్క చెప్పింది, ఇప్పుడు నువ్వు సింహాసనంపై సులభంగా కూర్చోవచ్చు. అమాయకమైన గాడిద మళ్లీ నమ్మింది. ఈసారి సింహం దాడి చేసి గాడిదను చంపేసింది. అప్పుడు నక్క ఇలా అనుకుంది, గాడిదకు కొంచెం కూడా జ్ఞానం ఉంటే చెవులు పోయిన తర్వాత, తోక పోయిన తర్వాత తిరిగి రాకపోయేది. నీతి: ఒకటి, ప్రతి మధురమైన మాటను నమ్మకండి. రెండు, ప్రతి సలహా మన మంచికే అని అనుకోవద్దు. మూడు, ఎప్పుడూ ఆలోచించాలి, ప్రశ్నించాలి.